వచ్చి శుభ్రంగా వాడి మీ ఆరోగ్యం జాగ్రత్తగా కాపాడుకోండి. మన ఆరోగ్యమే మనకు కూడా నాకు తగ్గిపోయింది. నాకు నేనే అనుకున్నాను, ఎందుకు ఇలాగ అవుతుందా ఏంటి నాకు అసలు అని చెప్పేసి బాధపడేదాన్ని. అప్పుడు మేడం దగ్గరికి వచ్చాక నేను వాడిన తర్వాత నేను చాలా యాక్టివ్గా ఉన్నాను. అందరితో జోకులు వేసుకుంటూ నేను హ్యాపీగా ఉన్నాను.
ఇప్పుడు మీకు షుగర్ ఉందని ఏమైనా అనిపిస్తుందండి?
నాకు షుగర్ ఉన్నదని ఏం అనిపించలేదు, ఎందుకంటే నేను వాడుతున్నాను కాబట్టి నాకు నార్మల్ స్టేజ్లో ఉంటానని నేను అనుకుంటున్నాను.
Yes. ఇప్పుడు యాక్టివ్ గా ఉంది. మీరు ఎంత మందికి హెల్ప్ చేశారమ్మ ఇప్పటికి?
యాక్టివ్గా ఉన్నాను. నేను చేశాను, ఒక 20 మందిలా వచ్చారు.
వావ్, సూపర్ అండి. సో నేను తర్వాత నాకు 2 సిజరియన్స్ వల్ల, ఓవర్ మెడిసిన్ వల్ల, ఎందుకంటే కడుపులోనే బేబీ చనిపోతుందని డాక్టర్స్ చెప్పేశారు. సివియర్ కేసు మాట నాది, పెద్ద అబ్బాయిది. ఎందుకంటే 5 మంత్స్ ప్రెగ్నెన్సీ టైంలోనే నాకు 2 డోసెస్ పచ్చకావుల మందు అంటారు కదా, యూరిన్ ఎల్లో కలర్ లో వస్తుందని చెప్పి డాక్టర్లు ఏం చేశారంటే, అదే డాక్టర్లు కూడా కాదండి, నైట్ వేచులు అంటారు కదా, అలా పసర మందులు 3 టైమ్స్ ఇవ్వడం వల్ల నాకు పచ్చకావులు కాకుండా వేసేసుకున్నాను. అది వేసుకోవడం వల్ల బేబీ నాచు పట్టేసి బేబీ అంగవైకల్యంగా పుడతారని చెప్పేశారు డాక్టర్లు. అలాంటి సివియర్ కేసు. అలాంటప్పుడు మరి నాకు 3 డేస్ బేబీ పొట్టలో ఉండిపోవడం చాలా ఇంక ఇబ్బంది పడిపోయాం. దేవుని కృప వల్ల బాబు నేను సేఫ్ అయ్యాం. కానీ అప్పుడు నాకు ఇచ్చేయనండి. సో నేను తర్వాత నాకు 2 సిజరియన్స్.